Please subscribe చేసి ఒక లైక్ చేయండి. Hi guys, welcome to my channel Bachelor Cravings. Saggubiyyam vadiyalu ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా వచ్చేలాగా ఎలా పెట్టుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి. ఒక గ్లాస్ బియ్యానికి ఐదు టీ స్పూన్ల వరకు సగ్గుబియ్యం నానబెట్టేసుకోవాలి. రెండు గంటల వరకు నానబెట్టుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అల్లాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఆరు గ్లాసుల వరకు నీళ్ళు తీసుకొని బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న టైంలో మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసుకొని అది కొంచెం మరుగుతున్న టైంలో మనం మిక్సీ పట్టుకున్న బియ్యం సగ్గుబియ్యం పేస్ట్ మొత్తం వేసేసుకొని కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యం బియ్యం పిండి ఉంది కదా, అది వేసేటప్పుడు తిప్పుకుంటా వేయండి, లేకపోతే గడ్డలు కట్టుతుంది. అదంతా కొంచెం సేపు మరిగిన తర్వాత ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని దాని మీద vadiyalu వేసేసుకోవడమే. అదే క్లాత్ మీద వేస్తే మాత్రం త్వరగా రావు, అదే ప్లాస్టిక్ కవర్ మీద అయితే త్వరగా వచ్చేస్తాయి తీసేటప్పుడు ఈజీగా. వన్ డేకే మొత్తం ఈజీగా ఎండిపోతాయి. చూసారు కదా ఎంత బాగా ఎండిపోయినాయో, మనం ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.